ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. కొత్త షాక్ ఇవ్వబోతున్న YS షర్మిల తీవ్ర టెన్షన్లో CM అని అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన వివరాలు అయితే కనుక వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో ఎన్నికల రాజకీయం ప్రస్తుతం ఆసక్తికరంగా మారుతోంది. రాష్ట్రంలో త్రిముఖ పోరు ఖాయంగా కనిపిస్తోంది. ముఖ్యమంత్రి జగన్ అభ్యర్థుల ఎంపిక కసరత్తు తుది దశకు చేరుకుంది. టీడీపీ జనసేనతో కలుస్తుందా లేకపోతే బీజేపీతో కలుస్తుందా అనేది అయితే క్లారిటీ రావాల్సి ఉంది. ఈ నెలాఖరులోగా బీజేపీ నిర్ణయం తీసుకుంటుందని అయితే చెప్తూ ఉన్నారు. అంటే బీజేపీ టీడీపీలోనా లేకపోతే జనసేనతో కలుస్తుందా అనేది అయితే చెప్తారు, ఈ నెలాఖరులో చెప్తారు. ఇక ఈ సమయంలో ఏపీ కాంగ్రెస్ చీఫ్ షర్మిల బాధ్యతలు అయితే తీసుకుంటున్నారు. పార్టీలో చేరికలే లక్ష్యంగా తొలిగడుగు వేస్తున్నారు. ఒక పక్క ఈ నెల 25 నుంచి అయితే కనుక సీఎం వైఎస్ జగన్ జిల్లాల పర్యటన అయితే ప్రారంభించబోతున్నారు. ఈ టైంలోనే షర్మిల కూడా బాధ్యతలు అయితే తీసుకొని ఏపీలో ఆమె అయితే పనులు ప్రారంభించబోతున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలుగా వైఎస్ షర్మిల ఆదివారం విజయవాడలో బాధ్యతలు స్వీకరించనున్నారు. మధ్యాహ్నం 2 గంటలకు హైదరాబాద్ నుంచి, అంటే సాటర్డే మధ్యాహ్నం 2 గంటల నుంచి హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో బయలుదేరి 4 గంటలకు ఇడుపులపాయకు చేరుకుంటారు. అక్కడ తన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి సమాధి వద్ద నివాళులర్పిస్తారు. ప్రత్యేక విమానంలో షర్మిలతో పాటు రాజ్యసభ మాజీ సభ్యుడు కేవీపీ రామచంద్రరావు సహా కాంగ్రెస్ నేతలు ఇడుపులపాయ వెళ్తారు. ఆదివారం ఉదయం కడప నుంచి ప్రత్యేక విమానంలో షర్మిల గన్నవరం విమానాశ్రయానికి చేరుకుంటారు. అనంతరం విజయవాడలోని ఫంక్షన్ హాల్లో నిర్వహించే కార్యక్రమంలో ఉదయం 11 గంటలకు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలుగా బాధ్యతలు అయితే స్వీకరిస్తారు. ఇక బాధ్యతలు స్వీకరించిన వెంటనే పార్టీలో చేరికల ద్వారానే ఎంట్రీతో ప్రభావం చూపించాలని భావిస్తున్నారు షర్మిల. అందులో భాగంగా బాధ్యతల స్వీకరణ వేళ భారీగా పార్టీ అభిమానులు హాజరయ్యేలాగా ఏర్పాట్లు చేస్తున్నారు. మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి తొలి నుంచి వైఎస్ కుటుంబానికి సన్నిహితంగా ఉన్నారు. ఆయన షర్మిల పదవి బాధ్యతలు తీసుకున్న వెంటనే కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్లుగా పార్టీ ముఖ్య నేతలు వెల్లడించారు. ఇక మంగళగిరి ఎమ్మెల్యే బాటలోనే రాయదుర్గం ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి సహా రాయలసీమలోని పలువురు నేతలు కాంగ్రెస్లో చేరతారని చెప్తున్నారు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో తాజాగా సీటు దక్కని మరో ఎమ్మెల్యేతో సహా కాంగ్రెస్ సీనియర్ నేత టచ్లోకి వెళ్ళినట్లు తెలుస్తోంది. వైసీపీతో పాటుగా టీడీపీ నేతలు కొందరు కాంగ్రెస్ ముఖ్యులతో మంతనాలు చేస్తున్నారని సమాచారం. ఇక ఈ నెల 23న ఏపీసీసీ ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాగూర్ విజయవాడకు వస్తున్నారు. ఆ రోజు ఆయన పార్టీ నేతలతో విస్తృత స్థాయి సమావేశం అయితే నిర్వహిస్తారని చెప్తున్నారు. పీసీసీ చీఫ్ షర్మిలకు ఎన్నికల రోడ్డు మ్యాప్ పైన కూడా దిశానిర్దేశం చేయనున్నారు. ఇక జిల్లాల పర్యటనకు షర్మిల సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. ప్రతి జిల్లాల్లో సమావేశాలు ఏర్పాటు చేసి ముందుగా పార్టీలో చేరికలు, బలోపేతమైన కసరత్తు చేయాలని నిర్ణయించినట్లు సమాచారం. ప్రత్యేక హోదా, విభజన హామీలతో ప్రజల్లోకి వెళ్లాలని అయితే భావిస్తున్నారు. వైసీపీ, టీడీపీ, జనసేన, బీజేపీని రాజకీయంగా టార్గెట్ చేస్తారని చెప్తున్నారు. అయితే షర్మిల ప్రసంగాలు ఎలా ఉంటాయి, స్పందన ఎలా ఉంటుంది, ఎంతవరకు ఓట్లను సాధిస్తారు, ఎవరికి నష్టం చేస్తారనేది ఇప్పుడు ఏపీ రాజకీయాలు ఆసక్తికరంగా మారిందని చెప్తున్నారు. ఒక పక్క వైఎస్ జగన్, సీఎం వైఎస్ జగన్ 25 నుంచి అయితే జిల్లాల పర్యటనకు వెళ్ళబోతున్నారు. అదే సమయంలో ఈ నెల 23 నుంచి వైఎస్ షర్మిల జిల్లాల పర్యటనకు వెళ్ళబోతున్నారు. సో ఇప్పుడు ఈ రాజకీయం అయితే కనుక ఆసక్తికరంగా మారిందని అయితే చెప్తూ ఉన్నారు.